బాధ్యతగా Sivaramulu sir P S head master.
మన ఉమ్మడి జిల్లాలకు.
గొంతుకలో ఒక్కటైన చేతనం తరతరాల చరిత గల తల్లి.
సార్ సార్కి అబ్బా ఓయ్యా పెద్దమనిషి సార్కి సార్కి
లోపల సార్, మీరు లోపల సార్, లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి సార్.
మీరు ఏం జరగండి, మీరు ఏం జరగండి పెద్దమనిషి నువ్వు లేవే, నువ్వు లేవు పెద్దమనిషి లేవు. అరే నువ్వు ఇడువే పెద్దమనిషి.
మరి ఇదే స్కూల్లో మిగతా విద్యార్థులు ఎంతమంది ఉన్నారు? మరి ఆ విద్యార్థులు ఎవరు కూడా ఆ స్థాయిలో మాట్లాడే పరిస్థితి లేదు. ఆ స్థాయిలో కాదు, అసలు తెలియని తరం ఉంది. మరి వీళ్ళకైనా వాళ్ళకైనా అందరికీ తల్లిదండ్రులు ఉన్నారు. అంటే తల్లిదండ్రుల శ్రద్ధ కారణంగా ఆ పాపకు ఇంటికాడ చదువుకున్న వాళ్ళు నేర్పింది కాబట్టి ఆ పాప మాట్లాడగలిగింది. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? నేను అడిగిన అందుకనే ఎక్కడ చదువుతుంటే స్కూల్ పోలేదు, హైదరాబాద్ కూడా స్కూల్ పోలేదు అన్నారు. అవునా? మరి అయినా అంటే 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 స్కూల్ పంపించిన తర్వాత ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నటువంటి టీచర్ల బాధ్యత కంటే కూడా ఇంటికాడ తల్లిదండ్రుల బాధ్యత ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ టైం ఉంటారు. స్కూల్లో ఉండేది ఆరున్నర గంటలు. ఉదయం ఎన్నింటికి స్కూల్ స్టార్ట్ అవుతుంది? తొమ్మిదింటికి స్టార్ట్ అయ్యి నాలుగింటికి క్లోజా? అంటే ఆరున్నర గంటలు. మధ్యాహ్నం భోజనం వదిలేస్తే అంతేనా? ఆరున్నర గంటలు మాత్రమే స్కూల్లో ఉంటారు పిల్లలు. మరి మిగతా పదిహేడున్నర గంటలు పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు. ఆరున్నర గంటలు ఎంత నేర్చుకోగలుగుతారు? పదిహేడున్నర గంటలు సరే నిద్రకు ఐదు గంటలు వదిలేసినా మరి ఆ టైంలో నేర్చుకుంటే ఇక్కడ స్కూల్లో ఇంటి దగ్గర రెండు కూడా నేర్చుకుంటే పిల్లలు ఆణిముత్యాలుగా తయారవుతారు. అంటే మన చేతిలో ఉండి కూడా మనం చేసుకోలేకపోతున్నాం. అందుకే భగవంతుడు ఒక మనుషులకు మాత్రమే ఆలోచన శక్తిని ఇచ్చిండు, మెదడుని ఇచ్చిండు. ఇతర ఏ పశుపక్షాదులకు, పశువులకైనా పక్షులకైనా జంతువులకైనా ఆ ఆలోచన మనిషికి ఉన్నంత మేధాశక్తి, ఆలోచక్తి ఏ, ఏ జంతువు ఏ జీవికి కూడా లేదు. దాన్ని మనం ఉపయోగిస్తలేము. గుడ్డెద్దు చేయలేనట్టుగా ఉంది ఆ లెక్కకు వస్తే. దానికంటే ముందు ఇప్పుడు మా DO గారు చెప్పాలా, ఎవరైతే టీచర్స్ ట్రాన్స్ఫర్స్ అయినాయో పోయేవాళ్ళు మారుమూల ప్రాంతాలకు వెళ్ళి పనిచేసేవాళ్ళు తొందరగా వెళ్ళిపోతారు. మారుమూల ప్రాంతాలకు రావాలంటే రారు. అందుకనే ఇక్కడ కౌన్సిలింగ్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి
యాభై ఒకటి ఉంది, యాభై ఒకటి సార్.
ఈ మండలంలో? చిన్నంబావి మండలం మొత్తం టీచర్లు ఎంతమంది?
నూట నలభై వన్ ఫార్టీ వన్.
శాంక్షన్ పోస్ట్ మొత్తం నూట నలభై ఒక్క మంది టీచర్ పోస్టులు ఉంటే, అంటే శాంక్షన్ పోస్టులు ఉన్నాయి, టీచర్స్ ఉన్నారు. కానీ ఈ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కంప్యూటర్లో మీకు ఎక్కడ కావాలో కోరుకుంటారు, దాన్ని ఆన్లైన్ కౌన్సిలింగ్ అంటారు. ఆన్లైన్ కౌన్సిలింగ్ అంటే కంప్యూటర్లో ఎవరింటికాడ వాళ్ళు కూర్చొని వాళ్ళ సర్వీస్ని సీనియారిటీని బట్టి ఎవరు ఎక్కువ సంవత్సరాలు పనిచేసి ఉంటారో దాన్ని బట్టి నేను పలానా గ్రామం పోతానని కోరుకుంటారు. ఎక్కడ కోరుకుంటారు? ఎక్కువ మంది హైదరాబాద్ కోరుకుంటారు, తర్వాత మైసూర్ కోరుకుంటారు, తర్వాత కోరుకుంటారు వనపర్తి కోరుకుంటారు, నాగర్కర్నూలు కోరుకుంటారు, ఆఖరి కోరుకునేది ఆ చెల్లెపాడు వెంకటాపురం కోరుకుంటారు. అంటే మొత్తం రాష్ట్రంలో మొత్తం రాష్ట్రంలో.